నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ రవీంద్రపురం కాలువ అంచున జీవనం సాగిస్తున్న గిరిజనులు తమకు శాశ్వత గృహ వసతి, బడి గుడి కల్పించాలని వేడుకుంటున్నారు. ఇటీవల కురిసిన వర్షాకాలంలో తమ ఇబ్బందులు గమనించిన స్థానిక తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత వీరబోయిన గంగాధర్ తమకు ఇంటి మీద కప్పుకునేందుకు పట్టలు, మట్టి తోలించి ఆదుకున్నట్లు తెలిపారు. అలాగే జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు కూడా భోజన వసతి ఏర్పాటు చేశారన్నారు. గిరిజనుల క్షేమం కోసం విశిష్ట కృషి చేస్తున్న మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంబంధిత అధికారులు స్పందించి గిరిజన కుటుంబాల సమస్యలను గమనించి తమకు శాశ్వత గృహ నిర్మాణం, మౌలిక వసతులు కల్పించి మా వారిని ఆదుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం సార్. మాది కోడూరు గిరిజన రవీంద్రపురం గిరిజన కాలనీ. మాకు ఈ సంవత్సరంలో మాకు ఎన్నో వర్షాలు వస్తే వర్షాలలో మాకు గంగాధర అన్న మాకు పట్ల ఇవ్వటం, ఇక్కడ నీళ్ళ ఇళ్ళకి నీళ్ళు వచ్చేస్తే ఆ నీళ్ళకి భరించలేక మేము ఇలాగ తినేదానికి కూడా ఆహారం వండుకోవటానికి ఇబ్బందిగా ఉంటే మాకు గంగాధర అన్న ఇదిగో మట్టి ఇసుక తోలియటము, గుడిసెల పైన పట్టలు కప్పియటం అన్నీ జరిగినాయి సార్. మాకు ఆహారం కూడా పెట్టినారు. మాకు ఈ వర్షాలకి మళ్ళీ మాకు ఎక్కడ మళ్ళీ వచ్చే సంవత్సరానికి మళ్ళీ వర్షాలు ఏడొచ్చి మళ్ళీ ఇక్కడ మాకు గుడిసెలు మాకు పనికి రాకుండా అయిపోతాయని మాకు వచ్చే సంవత్సరానికి గుడిసెలు కూడా ఇప్పుడు కట్టుకున్న గుడిసెలు అప్పటికి సీకిపోతాయి సార్. మాకు మళ్ళీ మాకు తిరిగి వచ్చే లోపల మాకు ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి గారు మాకు ఇల్లు కట్టించమని మేము అడుగుతున్నాం సార్. మాకు సహాయం చేయమని ఆయన అడుగుతున్నాం సార్.
మాది తోటపల్లి గూడూరు, పాత కోట్ రవీంద్రపురం పక్కన గిరిజన కాలనీ. ఇది ఉప్పాల వంచన ఇక్కడ చేరున్నాము. అంతమంది వర్షాలకు వస్తే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇళ్ళకి నీళ్ళు వచ్చేసింది, ఇళ్ళకి పాములు వచ్చేసింది, చిన్న పిల్లకాయలు తినేదానికి ఆహారం లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు మమ్మల్ని ఎవరు జ్ఞాపకం లేదు, పట్టించుకోలేదు. తర్వాత ఉండంగా గంగాధర అన్న వచ్చి ఏదో ఆయన దయగలిగి కట్టలు కొద్దిగా బియ్యాలు ఇవ్వటం, సరుకులు ఇవ్వటం జరిగింది. తీసుకుపోయి మమ్మల్ని బళ్ళు కూడా గవర్నమెంట్ బడిలో పెట్టారు. ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం వస్తే అట్టగా మేము ఇబ్బంది పడకుండా, మాకు అన్యాయం కాకుండా మీరు గవర్నమెంట్ సోమిరెడ్డి ఎమ్మెల్యే గారు మా మీద కొద్దిగా దయ చూపి మాకు ఇల్లు వాళ్ళు కట్టిస్తే, ఇక్కడ పిల్లకాయలకి బడికి పోయేదానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. బడి గుడి కావాలి, ఇక్కడ చీకటిగా ఉంది, కరెంటు సరిగా కరెంట్ లేదు. మమ్మల్ని కొద్దిగా మీరు కానీ పట్టించుకుంటే మాకు మేలు చేస్తే గిరిజనులకి అడిగితే అడిగితే తీసుకునే వాళ్ళమి, బెదిరిస్తే అడంగి వెళ్ళిపోయే వాళ్ళమి, పెట్టితే తీసుకునే వాళ్ళమి. అలాంటి వాళ్ళు బిరిజి గిరిజనులు మేము కూలి పని చేసుకుని ఆ పూట పూట సంపాదించి తింటా, అన్నం లేక ఆహారం లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు గవర్నమెంట్ మళ్ళీ అడుగుతున్న ఎమ్మ సౌరెడ్డి ఎమ్మెల్యే గారిని నేను బతిలాడుకుంటున్నాను, మా గ్రామానికి మంచి చేయాలని నేను కోరుకుంటున్నా. నీళ్ళు అవసరం కావాలా, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం. కరెంటు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం, చీకటి అయిపోతుంది, నీళ్ళకి ఇబ్బంది పడుతున్నాం. కరెంటు సరిగ్గా కరెంటు కూడా లేదు, రోడ్లు కూడా లేవు, ఇసుక మొత్తం ఇసుక, బండి తోలాలని కూడా బండి కానీ ఇబ్బంది పడుతుంది, ఇసుక ఎక్కువైపోయింది. నిద్రలేస్తే చీకటి, పొద్దుపోతే చీకటి, నీళ్ళకి నీళ్ళకి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. అన్నిటి కూడా మాకు మా గ్రామానికి మంచి చేసేదానికి చేస్తే మీరున్న మేము మర్చిపోము ఎప్పటికీ.
తెలియదు. ఆ నుంచి తీసుకొచ్చాడు పెట్టున్నావు. నీళ్ళు నిప్పలకు కానీ మత్తడికి నువ్వే కాపాడాలి నా తండ్రి. నువ్వు కాపాడకపోతే మేము మాకు ఎవరు ఉండరు, నాకు దిక్కులు, మాకు నీడ తోడు నీడ మాకు ఎవరు లేరు. నువ్వు కాపాడుకోవాల్సిన బాధ్యతలు నీదే, మాకు కోటరాలు కట్టించేసిన బాధ్యత నీదే నా తండ్రి. ఏమో మాకు తెలియదు, అమాయకుళ్ళమి, నువ్వు వాళ్ళమి, ఏదో నీ బాధలో మా బాధలో అన్నట్టు నువ్వే గౌరవ గౌరవించాలి నా తండ్రి.
చేప నేను గెలిపిస్తాను చెప్పు.